నేర్చుకుందాం, నిండు ప్రాణాన్ని కాపాడదాం. డాక్టర్ సునీత ఆధ్వర్యంలో బాల అకాడమీలో విద్యార్థులకు సిపిఆర్పై అవగాహన సదస్సు. నేటి ఆధునిక జీవన విధానంలో జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. గుండెపోటుతో మరణించే వారి సంఖ్య పెరిగిపోతోంది. ఒక వ్యక్తి యొక్క గుండె ఆగిపోయినప్పుడు లేదా శ్వాస తీసుకోవడం ఆగిపోయినప్పుడు వారి ప్రాణాలను కాపాడటానికి చేసే ఒక అత్యవసర చికిత్స సిపిఆర్. మణిదీప్ మువ్వల మరియు ధ్రువన్ జి రెడ్డి అనే విద్యార్థులు అతి చిన్న వయసులోనే ఆదర్శ సేవా దృక్పథంతో అమెరికా నుండి భారత్కు వచ్చి ఆంధ్రప్రదేశ్ ఎన్నో పాఠశాలలను సందర్శించి విద్యార్థులకు సిపిఆర్పై అవగాహన కలిగిస్తూ విద్యార్థులందరికీ స్ఫూర్తిని అందిస్తున్నారు. ఈ సందర్భంగా బాల అకాడమీకి విచ్చేసిన సిపిఆర్ను ఎలా చేయాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు విద్యార్థులకు అర్థమయ్యేలా తెలిపారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు డాక్టర్ సునీత సమాధానాలు తెలిపారు. ఈ సందర్భంగా బాల అకాడమీ ప్రిన్సిపల్ మాధవీలత మాట్లాడుతూ సిపిఆర్పై అవగాహన కలిగించి విద్యార్థులను ప్రోత్సహించినందుకు మేడ్ ఇంపాక్ట్ బృందానికి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటుగా విద్యార్థులు మణిదీప్ మువ్వల మరియు ధ్రువంజీ రెడ్డిని సత్కరించి సన్మానించారు. ప్రాణాలను రక్షించడానికి యువతను శక్తివంతం చేయటం సిపిఆర్ ప్రధాన లక్ష్యం.
అకాడమీలో సిపిఆర్ పైన అవగాహన కల్పించేందుకు యుఎస్ నుంచి టెన్త్ స్టూడెంట్ మన్దీప్ గారు మా స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఆ, ఈ రోజుల్లో మనకు అందరికీ తెలుసు, కోవిడ్ తర్వాత గుండెపోటు అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఆ, మనం హీరో పునీత్ గారిని చూసినట్లయితే ఆయన థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత జిమ్లో, అలాగే చాలా మందిని మనము ఇక్కడ సెలబ్రిటీస్ని, ఆర్డినరీ పీపుల్ని కూడా గుండె జబ్బుతో చనిపోవడం చూస్తూ ఉన్నాము. ఒక స్మాల్ ఫస్ట్ ఎయిడ్ ద్వారా మన ఇంట్లో వాళ్ళను సురక్షితం చేసుకోవచ్చు అనే విధానాన్ని ఆ, ఈ అబ్బాయి మా స్కూల్లో ప్రజెంట్ చేయడం జరుగుతోంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, మా చిన్నారులకు కూడా దీనిపైన అవగాహన కలిగి వారు కూడా వా- వారి ప్రియమైన వారిని రక్షించుకుంటారని మేము ఆశిస్తూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని వారి ఆధ్వర్యంలో మా స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
Good morning. Um, my name is Rajni. Today we are here at uh, Bala Academy, Silver Oaks, um, to do the C P R educational awareness campaign, and we are here um, with um, Manideep Muvala and Dhruvan, um, and they are going to provide more insights about what is C P R, what are the steps involved with the C P R process, and the risk associated with the C P R process. So I also have Doctor Sunita ma'am with us, who can like you know provide more insights about the C P R process and guide the students. And I would like to thank um, Ma- Principal ma'am, Madhavi Madam Garu, for giving us this opportunity and help us promoting the C P R educational awareness campaign at their institution. And I thank everybody. Thank you.
Hi, my name is Dhruvan Reddy. I'm a tenth grader who goes to West Windsor Plainsboro High School South in New Jersey, U S A. I'm really excited to be doing this initiative as it's all about spreading C P R awareness and providing these medical resources all around the world as an initiative from our nonprofit called MedImpact Global.
My name is Manideep Muvvala. I'm a tenth grade student who is currently studying in Freedom High School in Bethlehem, Pennsylvania in the United States. I'm very deeply passionate in medicine and promoting the C P R awareness campaign so that we can equip students with the life-saving skills that they need to save someone when they've gone through cardiac arrest. I'm also the co-founder of a medically oriented nonprofit known as MedImpact Global, and it is our goal to spread med- medical awareness globally, and I'm so thankful to have this opportunity.
Good morning everyone. ఈరోజు మేము బాలా అకాడమీ సిల్వర్ ఓక్ స్కూల్లో సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి క్యాంపెయిన్ చేద్దామని వచ్చాము. Here here is Manideep Muvvala and Dhruvan Reddy. They came here fifteen days back. India వచ్చి ఆల్ స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి అని వాళ్ళు వాలంటరీగా డిసైడ్ అయ్యి ఆ, ఇక్కడికి వచ్చారు. మ్, మీకు సిపిఆర్ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, దానివల్ల ఏమి యూజెస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తాము. తర్వాత ఈ సిపిఆర్ ఎందుకు చేస్తారు అంటే, సడన్ గా మనము ఆ, రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, ఒక యాక్సిడెంట్ అవుతుంది, లేకపోతే మన ఇంట్లో వాళ్ళే సడన్ గా ఏదైనా ప్రాబ్లం వచ్చి పడిపోతారు. మనం ఏం చేయాలి అనేది తెలీదు. ఇప్పుడు ఒక అంబులెన్స్ కి ఫోన్ చేయడము అవి కూడా మనం ఇప్పుడిప్పుడు తెలుసుకొని ఆ అవేర్నెస్ అంతా వచ్చింది. అండ్ ఇమీడియట్ గా పేషెంట్ కి ఒక పర్సన్ ఏమన్నా కొలాప్స్ అయితే ఏం చేయాలి అనేది మీరు ఈ లెవెల్ నుంచి నేర్చుకుంటే పెద్ద అయ్యేసరికి you will be more strong. I think వీళ్ళని చూసి మన స్కూల్స్ లో కూడా ఈ ప్రోగ్రామ్స్ అవి పెట్టి పిల్లలందరికీ అవేర్నెస్ ఇవ్వడము అండ్ ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యేది పిల్లలకి ఏజ్ నుంచే రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రోగ్రామ్ చేయడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము.
ఉమ్, ఈ అవకాశం ఇచ్చినందుకు మాధవి మా- బాల academy silver works principal madam Madhavi madam, నేను అడగగానే వెంటనే మేడం ఇమీడియట్గా ఆలోచించకుండా విత్ ఇన్ సెకండ్స్ మేడం రండి మేడం అని చెప్పారు. Thank you so much madam, thank you అండి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.